షర్టు అన్ని నువ్వు నా టవల్ మళ్ళీ తీసినావా? నేను ఆల్రెడీ తీసిన ఒక టవల్.
సువర్ణ దక్షిణ తాంబూలం సమర్పై. పువ్వు పెట్టు, దక్షిణ పెట్టి సువ ఒక్క రూపాయి పెట్టు ఉందా? అట్లా రెండు పెట్టు, ఒకటే. అరే హివాం వక్రతుండం మహాకాయ కో పెట్టు. వక్రతుండం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్ప. పువ్వు తీసుకొని మూడు సార్లు తిప్పు. ఓ అస్తో అస్తో పక్ష్యాలి మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింత. మరి మునులంతా కూడా ఆ సూత మహర్షిని ఎదురెళ్ళి మరి ఆ స్వామివారికి పాదాభివందనం చేసుకొని మరి ఆశ్రయానికి వచ్చి ఆసనం వేసి మరి యోగక్షేమాలు ఎందుకు పాదపూజ చేసి మరి యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకుంటారు. మహావిష్ణువు విధంగా చెప్తాడు, అయ్యా ఏమి లేదు, ఉదయాన్నే స్వామివారిని తలుచుకొని తలంటు స్నానం చేసి ఇల్లంతా కూడా చక్కగా ఆవు పేడతోని చక్కగా మరి ఇల్లంతా చక్కగా ఆవు పేడతో మరి ఇల్లంతా శుభ్రం చేసుకొని మరి స్వామివారు చెప్పిన విధంగా మరొక జోల పట్టుకొని సత్యనారాయణ స్వామి నామస్మరణం చేసుకుంటూ కాశీ వీధిలోకి బయలుదేరుతాడు. ఆ విధంగా బయలుదేరిన బయలుదేరగానే మరి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి కొన్ని రోజుల నుంచి భిక్ష వేయకుండా వాళ్ళంతా కూడా స్వామివారి కృప వల్ల అనేకమైన మరి ఎదురొచ్చి కూడా అతనికి దాన ధర్మాలు చేశారు. ఆ విధంగా స్వామివారి కృప వల్ల మరి ఆ వృద్ధ బ్రాహ్మణునికి అనేకమైన ధనధాన్యాలు వచ్చాయి. ఆ విధంగా వచ్చిన బ్రాహ్మణుడు ఒక రోజున మరి చక్కగా ఇంట్లో బంధువులందరూ పిలుచుకొని మరి సత్యనారాయణ వ్రతాన్ని మరి చక్కగా ఆచరిస్తున్న సమయంలో ఒక రోజున కట్టెలమ్ముకునేవాడు మరి బ్రాహ్మణు ఇంటి ముందుకు వెళ్తూ ఆ బ్రాహ్మణు ఇంటి దగ్గర ఆ సత్యనారాయణ వ్రతాన్ని చక్కగా ఇనుకుంటూ కట్టెల మోపు పక్కన పెట్టి ఆ వ్రతాన్ని కథ విధానాన్ని అంతా విని మరి బ్రాహ్మణ్ ద్వారా తీర్థప్రసాదాలు స్వీకరించి, పోయి బ్రాహ్మణ మీరు చేస్తున్న పూజ ఏంటి, మరి దీనివల్ల ఏమి ఫలితం ఉంటది అనగా అప్పుడు ఆ బీద బ్రాహ్మణుడు చెప్తాడు, అయ్యా నేను కూడా చాలా కష్టాలు పడ్డాను, ఇట ఈ విధంగా సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవడం వల్ల నాకు అనేకమైన కష్టాలు దోషాలు అన్ని పోయి తిరిగి మరి సకల సకల దారిద్ర్యమంతా తొలగి మరి నేను ఐ ఐశ్వర్యవంతుడైనా అని చెప్తాడు. అప్పుడు కట్టెలమ్ముకునేవాడు మరి నేను కూడా ఈ విధానాన్ని అంతా చేస్తాను, నేను కూడా చాలా కష్టాలలో ఉన్నానని చెప్పి ఆ బీద బ్రాహ్మణ్ ద్వారా స్వామివారి కథ విధానాన్ని పూజా సామాగ్రిని అన్ని కూడా తెలుసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మరి స్వామివారి మనసులో తలుచుకుంటాడు కట్టెలు అమ్ముకునేవాడు. స్వామి, ఈ కట్టెల మోపు అమ్మగా వచ్చిన ధనంతో నీకు చూసినా ఆ కట్టెలమ్ముకునేవాడు వెంటనే మరి ఒక పెద్ద సాహుకారికి విక్రయించి అనేకమైన ధనం వస్తుంది. ఆ ధనంతో మరి సత్యనారాయణ వ్రతాన్ని చక్కగా మరి బంధువులను పిలిపించుకొని స్నేహితులను పిలిపించుకొని అఖండ వైభోగంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తాడయ్య. రమారమణ సత్యనారాయణ స్వామికి జై.
కొట్టండి, అట్లకెళ్ళరండి కొబ్బరి
ఇంట్లో తాత
ఒకటి కావాలా?
వాళ్ళకి ఒకటి.
వచ్చిండు.
ఉన్న ఎవరు తాగుతారు?
హరే ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం
నానా మళ్ళీ ఏం తాగినా కళ్ళు అర్జున్
ఎవరికి?
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం
ఇగో.
రాయా అన్న
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరణం సర్వలోకైకనాథం మేఘశ్యామం వీతభూస్నేహవాసం రుక్మిణీ సత్యభామాస్యాః సాహితం కృష్ణమాసే.
ఆ? కళ్ళు ఇక్కడే బాయికానే ఉంది. ఇలా పోసిన వాళ్ళు వాళ్ళ దొరకదు.
నారాయణాయ విద్మహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
అంటే మొన్న కళ్ళు నేను పోసి పెట్టాను.
ఉదయాన్నే పోస్తుందా?
అదే
రాయి
ఓం భూర్భువస్వః తస్వదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
నాన్న మమ్మీని పెద్దరాయి తెమ్మంటా లేదా? ఏమొద్దు మమ్మీ, తినే పెద్దలు
హారతి అమ్మ. హరే ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకం గౌరీ నారాయణీ నమస్తుతే.
అరే అలా అలా
మహాలక్ష్మిశ్చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
ఒకటి అక్కడ ఒకటి ఇది.
అది ఇస్తారా?
తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నమో నారాయణాయ నమః. వ్యాస విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణు నమో హి బ్రహ్మ నిదేవాశిష్టాయ నమో నమః. అస్తో అస్తో వక్ష్యార్య పాదో పాదో వక్ష్యార్య శుద్ధ అది తిప్పినాక అనాలి. అస్తో అస్తో వక్ష్యార్య పాదో పాద వక్ష్యార్య శుద్ధాచనం సమర్పయ. రమారమణ సత్యనారాయణ స్వామికి జై. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సకల అభిష్టంగా ఒకసారి చూపించాను, మళ్ళీ చూపించదు. గొప్పవాడు అనేకమైన దాన ధర్మాలు చేస్తుంటాడు. దైవభక్తిలో మరి అత్యంతంగా ఉన్నత స్థాయి దైవం అంటే అత్యంత ప్రీతికరం. మరి ఉదయాన్నే కాలకృత్యాలు తీసుకొని చక్కగా మరి స్నానం చేసి మరి ఆయన అంత రాజు అయినా కూడా సామాన్య మానవుడుగా మరి గుడికెళ్ళి అక్కడ మరి స్వామివారిని దర్శనం చేసుకొని మరి ఇంటికి వచ్చి రాజ్య కార్యక్రమాలు చేస్తుండేవాడు. అంతటి ఉత్తముడైన ఉల్కముడైన మహారాజుకు మరి అన్ని ధనం ధాన్యములు ఎన్నున్నా కూడా ఆయన కన్నా ఉన్నదల్లా ఒకటే లోటు, సంతానం ఉండదు.
తీసుకో. అలా పూర్వం.
ఆ సంతానమున మరి లేకపోవడం వల్ల అనేకమైన యాగాలు హోమాలు చేస్తుంటాడు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణ్ ద్వారా మరి సత్యనారాయణ వ్రతాన్ని కథ విధానాన్ని చెప్పి ఈ వ్రతాన్ని కనుక ఆచరించినట్టయితే మరి నీకు సంతానం తప్పకుండా కలుగుతుందని చెప్పి ఒక బ్రాహ్మణుడు సలహాతో మరి భద్రశీల నది ఒడ్డున మరి స్వామివారి సత్యనారాయణ వ్రతాన్ని అత్యంత వైభవంగా చేస్తుంటాడు. ఆ సమయంలో మరి ఒక షావుకారి మరి ఆ రేవులో భద్రశీల నది ఒడ్డున ఆ చూ ఆ జనాన్ని చూసుకుంటూ మరి ఓడను పక్కకు ఆపి మరి రాజుగారి దగ్గరికి వస్తాడు.
యా రాజుగారు, మీరు చేస్తున్న వ్రతం ఏంటి, ఈ పూజా విధానం ఏంటి, దీనివల్ల ఏమి ఫలితం ఉంటుందని చెప్పి అడగ్గా ఆ రాజుగారు ఈ విధంగా ఓయ్ షావుకారి, నాకు సంతానము లేనందున ఎన్నో హోమాలు వ్రతాలు యాగాలు చేశాను, మరి నాకు ఎలాంటి యాగాల వల్ల నాకు ఫలితం దక్కలేదు. మరి ముల్లోకాల ఉత్తమమైన సత్యనారాయణ వ్రతం తప్పకుండా సంతాన ఫలం కలుగుతుంది అని చెప్పి విధంగా చెప్పగానే ఆ షావుకారు కూడా నాకు కూడా సంతానం లేదు నాయన, నేను కూడా ఎన్నో గుళ్ళు గోపురాలు మరి దాన ధర్మాలు చేశాను, మరి నాకు కూడా సంతానం లేదు, నేను కూడా సంతానంకై నిమిత్తమై సత్యనారాయణ వ్రతాన్ని చేస్తానని చెప్పి ఆ రాజుగారి ద్వారా సత్యనారాయణ విధి విధానం అంతా తెలుసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని మరి కొంత ప్రసాదం తీసుకొని తన గ్రామానికి వెళ్ళి ఇంటికి వెళ్ళి తన భార్య
షర్టు అన్ని నువ్వు నా టవల్ మళ్ళీ తీసినావా? నేను ఆల్రెడీ తీసిన ఒక టవలు.
సువర్ణ దక్షిణ తాంబూలం సమర్పై పువ్వు పెట్టు, దక్షిణ పెట్టి సువ ఒక్క రూపాయి పెట్టు ఉందా? అట్లే రెండు పెట్టు, ఒకటే. అరే హివాం వక్రతుండం మహాకాయ కో పెట్టు. వక్రతుండం మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్ప. పువ్వు తీసుకొని మూడు సార్లు తిప్పు. ఓ అస్తో అస్తో పక్ష్యాలి మాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింత. మరి మునులంతా కూడా ఆ సూత మహర్షిని ఎదురెళ్ళి మరి ఆ స్వామి వారికి పాదాభివందనం చేసుకొని మరి ఆశ్రయానికి వచ్చి ఆసనం వేసి మరి యోగక్షేమాలు ఏంటో పాదపూజ చేసి మరి యోగక్షేమాలన్నీ అడిగి తెలుసుకుంటారు. మహావిష్ణువు ఈ విధంగా చెప్తాడు, అయ్యా ఏమి లేదు, ఉదయాన్నే స్వామివారిని తలుచుకొని తలంటు స్నానం చేసి ఇల్లంతా కూడా చక్కగా ఆవు పేడతోని చక్కగా మరి ఇల్లంతా చక్కగా ఆవు పేడతో మరి ఇల్లంతా శుభ్రం చేసుకొని మరి స్వామివారు చెప్పిన విధంగా మరొక జోల పట్టుకొని సత్యనారాయణ స్వామి నామస్మరణం చేసుకుంటూ కాశీ వీధిలోకి బయలుదేరుతాడు. ఆ విధంగా బయలుదేరిన బయలుదేరగానే మరి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి కొన్ని రోజుల నుంచి భిక్షమయ్యకుండా వాళ్ళంతా కూడా స్వామివారి కృప వల్ల అనేకమైన మరి ఎదురొచ్చి కూడా అతనికి దాన ధర్మాలు చేశారు. ఆ విధంగా స్వామివారి కృప వల్ల మరి ఆ బీద బ్రాహ్మణునికి అనేకమైన ధనధాన్యాలు వచ్చాయి. ఆ విధంగా వచ్చిన బ్రాహ్మణుడు ఒక రోజున మరి చక్కగా ఇంట్లో బంధువులందరూ పిలుచుకొని మరి సత్యనారాయణ వ్రతాన్ని మరి చక్కగా ఆచరిస్తున్న సమయంలో ఒక రోజున కట్టెలమ్ముకునేవాడు మరి బ్రాహ్మణు ఇంటి ముందుకు వెళ్తూ ఆ బ్రాహ్మణుడి ఇంటి దగ్గర ఆ సత్యనారాయణ వ్రతాన్ని చక్కగా ఇనుకుంటూ కట్టెల మోపు పక్కన పెట్టి ఆ వ్రతాన్ని కథ విధానాన్ని అంతా విని మరి బ్రాహ్మణ్ ద్వారా తీర్థప్రసాదాలు స్వీకరించి, పోయి బ్రాహ్మణ మీరు చేస్తున్న పూజ ఏంటి, మరి దీనివల్ల ఏమి ఫలితం ఉంటది అనగా అప్పుడు ఆ బీద బ్రాహ్మణుడు చెప్తాడు, అయ్యా నేను కూడా చాలా కష్టాలు పడ్డాను, ఇట ఈ విధంగా సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవడం వల్ల నాకు అనేకమైన కష్టాలు దోషాలు అన్ని పోయి తిరిగి మరి సకల సకల దారిద్ర్యమంతా తొలగి మరి నేను ఐ ఐశ్వర్యవంతుడైనా అని చెప్తాడు. అప్పుడు కట్టెలమ్ముకునేవాడు మరి నేను కూడా ఈ విధానాన్ని అంతా చేస్తాను, నేను కూడా చాలా కష్టాలలో ఉన్నానని చెప్పి ఆ బీద బ్రాహ్మణ్ ద్వారా స్వామివారి కథ విధానాన్ని పూజా సామాగ్రిని అన్ని కూడా తెలుసుకొని తీర్థప్రసాదాన్ని స్వీకరించి మరి స్వామివారి మనసులో తలుచుకుంటాడు కట్టెలు అమ్ముకునేవాడు. స్వామి, ఈ కట్టెల మోపు అమ్మగా వచ్చిన ధనంతో నీకు చూసినా ఆ కట్టెలు అమ్ముకునేవాడు వెంటనే మరి ఒక పెద్ద సాహుకారికి విక్రయించి అనేకమైన ధనం వస్తుంది. ఆ ధనంతో మరి సత్యనారాయణ వ్రతాన్ని చక్కగా మరి బంధువులను పిలిపించుకొని స్నేహితులను పిలిపించుకొని అఖండ వైభోగంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తాడయ్య రమారమణ సత్యనారాయణ స్వామికి జై.
జై.
కొట్టండి, అట్లకెళ్ళరండి కొబ్బరి
ఇంట్లో తాత
ఒకటి
వాళ్ళకి.
వచ్చిండు.
ఉన్న ఎవరు రాస్తారు?
హరే ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం
కళ్ళు అర్జున్
ఓకే.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం
ఇగో.
రాయా అన్న వాళ్ళ
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరణం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌస్నేహవాసం రుక్మిణీ సత్యభామాస్యాః సాహితం కృష్ణమాసే.
కళ్ళు నింపలే, రాయికాయనే ఉంది. ఇక ఉప్పేసిన వాళ్ళు వాళ్ళ దొరకదు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
నాకే మొన్న కళ్ళు నేను పోసి పెట్టాను.
ఉదయాన్నే పోస్తుంది.
అలే.
ఓం భూర్భువస్వః తస్వదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
నాన్న మమ్మీకి పెద్ద రాయి తెమ్మంటా. లేదా తీర్థానికి ఇది పెద్దది పెట్టదు.
హారతి అమ్మ. హరే ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకం గౌరీ నారాయణీ నమస్తుతే.
అరే అరే అలా
మహాలక్ష్మిస్త విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
ఒకటి అక్కడ ఒకటి
అది ఇస్తారా?
తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం నమో నారాయణాయ నమః. వ్యాస విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణు నమో హి బ్రహ్మణి దేవాశిష్టాయ నమో నమః. అస్తో అస్తో వక్ష్యార్య పాదో పాదో వక్ష్యార్య శుద్ధ అది తిప్పినాక అనాలి. అస్తో అస్తో వక్ష్యార్య పాదో పాద వక్ష్యార్య శుద్ధాచనం సమర్పయ. రమారమణ సత్యనారాయణ స్వామికి జై. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సకల అభిష్ట. ఇంకొకసారి చూపించాను, మళ్ళీ చూపిద్దు. గొప్పవాడు అనేకమైన దాన ధర్మాలు చేస్తుంటాడు. దైవభక్తిలో మరి అత్యంతంగా ఉన్నత స్థాయి, దైవం అంటే అత్యంత ప్రీతికరం. మరి ఉదయాన్నే కాలకృత్యాలు తీసుకొని చక్కగా మరి స్నానం చేసి మరి ఆయన అంత రాజు అయినా కూడా సామాన్య మానవుడుగా మరి గుడికెళ్ళి అక్కడ మరి స్వామివారిని దర్శనం చేసుకొని మరి ఇంటికి వచ్చి రాజ్య కార్యక్రమాన్ని చేస్తుండేవాడు. అంతటి ఉత్తముడైన ఉల్కముడైన మహారాజుకు మరి అన్ని ధనం ధాన్యములు ఎన్నున్నా కూడా ఆయన కన్నా ఉన్నదల్లా ఒకటే లోటు, సంతానం ఉండదు.
పూర్వం.
ఆ సంతానమున మరి లేకపోవడం వల్ల అనేకమైన యాగాలు హోమాలు చేస్తుంటాడు.
ఏయ్.
ఆ సమయంలో ఒక బ్రాహ్మణ్ ద్వారా మరి సత్యనారాయణ వ్రతాన్ని కథ విధానాన్ని చెప్పి ఈ వ్రతాన్ని కనుక ఆచరించినట్టయితే మరి నీకు తన సంతానం తప్పకుండా కలుగుతుందని చెప్పి ఒక బ్రాహ్మణుడు సలహాతో మరి భద్రశీల నది ఒడ్డున మరి స్వామివారి సత్యనారాయణ వ్రతాన్ని అత్యంత వైభవంగా చేస్తుంటాడు. ఆ సమయంలో మరి ఒక షావుకారి మరి ఆ రేవులో భద్రశీల నది ఒడ్డున ఆ చూ ఆ జనాన్ని చూసుకుంటూ మరి ఓడను పక్కకు ఆపి మరి రాజుగారి దగ్గరికి వస్తాడు. యా రాజుగారు, మీరు చేస్తున్న వ్రతం ఏంటి, ఈ పూజా విధానం ఏంటి, దీనివల్ల ఏమి ఫలితం ఉంటుందని చెప్పి అడగ్గా ఆ రాజుగారు ఈ విధంగా, ఓయ్ షావుకారి, నాకు సంతానము లేనందున ఎన్నో హోమాలు వ్రతాలు యాగాలు చేశాను, మరి నాకు ఎలాంటి యాగాల వల్ల నాకు ఫలితం దక్కలేదు. మరి ముల్లోకాల ఉత్తమమైన సత్యనారాయణ వ్రతం తప్పకుండా సంతాన ఫలం కలుగుతుంది అని చెప్పి విధంగా చెప్పగానే ఆ షావుకారు కూడా నాకు కూడా సంతానం లేదు నాయన, నేను కూడా ఎన్నో గుళ్ళు గోపురాలు మరి దాన ధర్మాలు చేశాను, మరి నాకు కూడా సంతానం లేదు, నేను కూడా సంతానంకై నిమిత్తమై సత్యనారాయణ వ్రతాన్ని చేస్తానని చెప్పి ఆ రాజుగారి ద్వారా సత్యనారాయణ విధి విధానం అంతా తెలుసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి కొంత ప్రసాదం తీసుకొని తన గ్రామానికి వెళ్ళి ఇంటికి వెళ్ళి తన భార్య.